కుప్పం నియోజకవర్గంలో ఔత్సాహిక మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా మార్చడమే లక్ష్యంగా Kuppam area development authority kada project director Vikas Marmat బుధవారం రాజస్థాన్ రాష్ట్రం జైపూర్లో ఉన్న ఫ్రంటియర్ మార్కెట్స్ సామాజిక వాణిజ్య ప్లాట్ఫామ్ సంస్థ ఫ్రాంటైర్ సంస్థ ఫౌండర్ సీఈఓ అజిత షాతో ఎంఓయు కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో కుప్పం నియోజకవర్గంలోని మహిళల్ని పారిశ్రామికవేత్తలుగా మార్చడమే లక్ష్యంగా ఈ ఎంఓయు చేసుకున్నట్లు తెలిపారు. కుప్పం నియోజకవర్గంలో గ్రామీణ ప్రాంత మహిళలు ఈ సంస్థ ద్వారా మహిళా పారిశ్రామికవేత్తలుగా ఆన్లైన్ వాణిజ్య వ్యాపారంలో అడుగులు వేయొచ్చని, స్థానికంగానే దుకాణాలను మహిళా పారిశ్రామికవేత్తలు ఉత్పత్తులు తెప్పించుకుని ఫ్రాంటియర్ మార్కెట్స్ సంస్థ ద్వారా ప్రజలకు అన్ని రకాల నాణ్యమైన ఉత్పత్తులు సరఫరా చేసుకునే అవకాశం కల్పిస్తుందని అన్నారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ సురేష్ బాబు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత ప్రజలు కూడా తమకు అవసరమైన డిజిటల్ ఆన్లైన్ సేవలను నేర్చుకునే విధంగా సంస్థ వారు మహిళలకు ట్రైనింగ్ ఇవ్వనున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో గ్రామాల్లో ప్రభుత్వ పథకాలు, ప్రజా సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చే దిశగా మొబైల్ ఫోన్ వినియోగాన్ని వారికి ట్రైనింగ్ ఇవ్వనున్నట్లు అన్నారు.
ఈరోజు కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ వైపు నుండి ఒక ఎంఓయూ సైన్ చేయడం జరిగింది. నాతో పాటు సురేష్ గారు ఉన్నారు, డాక్టర్ సురేష్ గారు ఉన్నారు, ప్రేమ్ గారు and Frontier Markets, one of the leading organizations on entrepreneurship. మనకి లాస్ట్ ఇయర్ కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో వాళ్ళకి బెస్ట్ ఆంటర్ప్రినర్ అవార్డ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈసారి నేను వరల్డ్ ఎకనామిక్ ఫోరం వెళ్తే టైం అక్కడ కలిశాను మేడంతో. Madam is C E O for Frontier Markets, named by Ajayita Shah, and uh, madam started her operations almost uh, nineteen years back in the field of women empowerment and uh, mainly entrepreneurship, and అదిలో కూడా mainly financial digital literacy. So ఈరోజు ఈ ఎంఓయూ సైన్ చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము కుప్పం మండలాలో, దాదాపు హండ్రెడ్ ఉమెన్ కోసం. అండ్ నెక్స్ట్ టూ మంత్స్ ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్తో madam and madam's team will train hundred women. Hundred ఉమెన్కి ఫినాన్షియల్ అండ్ డిజిటల్ మెచ్యూరిటీ మీద ట్రైన్ చేస్తారు. అండ్ వాళ్ళకి ఒక మొబైల్ ఎలా వాడాలి, మొబైల్లో లిటరసీ ఎలా ఉండాలి, banking services, bill payments, online orders, అంటే డిపెండెన్సీ ఉండకూడదు ఉమెన్కి. ఉమెన్ సొంతగా చేయాల్సిందే మొత్తం మొబైల్. అది మెయిన్ కాన్సెప్ట్. ఇది టూ మంత్స్ వచ్చేసి ఆనరబుల్ సీఎం సార్ కూడా అంటే ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. అండ్ మనకి టూ టూ మంత్స్ చేసి చూపించడానికి చెప్పారు కాబట్టి చేస్తున్నాం. అండ్ జూన్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసి జూన్ తర్వాత ఫుల్ కాన్స్టిట్యుయెన్సీ అండ్ ఇంకా పర్మిషన్ వస్తే ఫుల్ స్టేట్ లెవెల్లో చేస్తాము.
దేశంలోనే ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలి అనే ఒక ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కుప్పంలో అన్ని రకాల అభివృద్ధికి సంబంధించిన అన్ని రకాల సదుపాయాల్ని తీసుకొస్తున్నది మనందరికీ తెలిసిందే. దాంతో భాగంగా మున్సిపాలిటీకి వంద కోట్లు ఇమీడియట్గా రిలీజ్ చేశారు. మారుమూల ప్రాంతాలకి రోడ్లు కానీ, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టారు. ఇవే కాకుండా ప్రతి ఇంటికి ఒక ఆంటర్ప్రినర్ రెడీ చేయాలి, ప్రతి ఇంటిలో కూడా ఒకరు ఆంటర్ప్రినర్ అయితే వాళ్ళ కుటుంబం మొత్తం బాగుపడుతుందనే ఒక ఆలోచనతో కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆర్థికంగా ఎదగనిచ్చేదానికి అన్ని రకాలైన కార్యక్రమాలు చేస్తూ, దాంతో భాగంగా మహిళలను కుప్పం నియోజకవర్గంలో డిజిటల్గా వాళ్ళందరినీ కూడా బాగా అవగాహన ఉండేటట్టు తయారు చేసి మొబైల్ని ఏ విధంగా యూజ్ చేయాలి, మొబైల్ సర్వీసెస్ ఇప్పుడు ఏ విధంగా ప్రపంచంలో మహిళలు దూసుకుపోతున్నారో దానికి ధీటుగా కుప్పం నియోజకవర్గ మహిళలు కూడా దానికి తగినట్టుగా తయారవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు మేడం గారితో ఫ్రాంటియర్ మార్కెట్స్ అనే వాళ్ళతో ఎంఓయు చేసుకుని డావ్ దావేస్లో వీళ్ళని కలవటం, పీడి వికాస్ గారు దాన్ని ముందుకు తీసుకురావటం, దాని తర్వాత కుప్పం నియోజకవర్గానికి సంబంధించి శ్రీకాంత్ గారు, మునిరత్నం గారు దీనికి ఓకే చెప్పడంతో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీనికి ఓకే చెప్పిన తర్వాత వెంటనే within period of short period fifteen twenty డేస్లో కూడా ఎంఓయూ రెడీ అవటం, వాళ్ళు మన దగ్గరికి రావటం, మన వాళ్ళందరినీ కూడా ఫ్రీగా ఒక వంద మందిని ఒక పైలట్ ప్రాజెక్ట్లో కుప్పం మండలానికి ఒక వంద మంది మహిళల్ని టార్గెట్ సెలెక్ట్ చేసి వాళ్ళకి ఫ్రీగా ఒక్కొక్కరిని ట్రైన్ చేయాలంటే పదివేల రూపాయల దాకా ఖర్చు అయ్యే ఒక ఒక ఇన్ఫర్మేషన్ని, ఒక ట్రైనింగ్ ట్రైనింగ్ని ఫ్రీగా ఈరోజు చేయడానికి వాళ్ళకి ముందు వచ్చినందుకు ముందుకు వచ్చినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఖచ్చితంగా దీని దాని ద్వారా ఒక సింపుల్గా చెప్పాలంటే మీ సేవా సెంటర్లో ఏ విధంగా అయితే ట్రాన్సాక్షన్స్ కానీ లేదంటే బిల్ పేమెంట్స్ కానీ వాళ్ళకి సంబంధించిన అవన్నీ జరుగుతాయో అట్లా ప్రతి ఒక్క మహిళ కూడా ఒక చిన్న సైజు మీ సేవా సెంటర్ లాగా తయారయ్యి వాళ్ళ ఊరికి సంబంధించిన సమస్యల్ని ఎక్కడో కుప్పంలో వచ్చి మీ సేవా సెంటర్లో లైన్లో నిలబడి క్యూలో నిలబడి చేసే పనులను చాలా ఈజీగా చాలా చక్కగా వాళ్ళ ఊర్లోనే ఆమె మొబైల్లోనే చేసి అందరికీ ఆదర్శవంతంగా ఉన్న సమస్యలన్నింటి కూడా వాట్సాప్ సర్వీసెస్ ఏవైతే మనం స్టార్ట్ చేస్తామో అవన్నీ కూడా ఆమె ద్వారానే వాళ్ళ ఊరికి చేసే ఒక కార్యక్రమమే ఈ యొక్క ఎంఓయూ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం. దీనివల్ల చాలామంది మహిళలకి ఆ ఊరి ప్రాంతానికి, మహిళలే కాదు దాని ద్వారా కుటుంబానికి ఆ ప్రాంతానికి అన్నింటికి కూడా ఉపయోగపడే ఒక కార్యక్రమం కాబట్టి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇది అయ్యేటట్టు చేసిన పీడీ వికాస్ మర్మట్ గారిని, ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారిని, పిఎస్ మునిరత్నం గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank.
My name is Ajeta Shah, I'm the founder C E O of Frontier Markets. Um, it gives me incredible honor and pleasure to be able to sign this M O U, especially after being chosen as one of the six trailblazers that was handling the Pradhan Mantri's, R P M Modi's uh, hand, social media handle for International Women's Day. Because for me, after handling that, and everyone kept asking the question, can you What's next? Ab kya? Action kahan hai? This is the best example of action I can possibly think of. To go from Jaipur to Delhi to Bombay to come straight to Kuppam, to be able to showcase that it takes true leadership, it takes true partnership and collaboration for us to truly help Nari Shakti, Lakhpati Didi, She Leads Bharat happen in the right way. It's an utter honor and excitement that I have to say that we are launching this work in Andhra with you, and that we are getting this opportunity to truly, first time actually, I'll say, move to South India. You are our first home to South India, and we are very excited to show that what women, digital inclusion, financial empowerment can do means it can change the women's lives, our village lives, and we can see Bharat India shine in the right way.